అండి రైతులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఇన్ని ఎకరాల వారికి పదిహేను వేల రూపాయలు అనేది మన పెట్టుబడుల సాయం కింద రైతన్నలకి ఈ ఈ రోజు నుంచి అయితే మనకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఏ రోజు నుంచి జమ చేస్తున్నారు, మనకైతే ఎన్ని ఎకరాల వారికి డబ్బులు అనేది ఫస్ట్ అనేది జమ చేస్తున్నారు. సో ఏ జిల్లాల వారికి మనకి జిల్లాల వారీగా పంపిణీ చేస్తున్నారు కాబట్టి సో ఏ జిల్లా లిస్ట్ అనేది రావడం అయితే జరిగింది. సో ముందుగా ఎటువంటి జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది మనకైతే పదిహేను వేల రూపాయలని ఇస్తా అన్న విధంగానే మనకైతే డబ్బులు అనేది మొత్తంగా పెట్టుబడుల సాయం కింద ఒకేసారి పదిహేను వేల రూపాయలు అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు. సో మరియు దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటి, సో అలాగే కొత్త దరఖాస్తు చేసుకున్న వారు కూడా ఈ డబ్బులు వర్తిస్తాయా, సో అలాగే ఎన్ని ఎకరాల వారికి డబ్బులు అనేది ఖచ్చితంగా జమ చేయబోతున్నారు అన్న దానిపై కీలక అప్డేట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే న్యూస్లో అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎట్టకేలకు మనకైతే సాగు చేసే భూములకు అందరికీ కలుపుకొని మనకైతే ఇన్ని ఎకరాల వారికి పదిహేను వేల రూపాయలు అనేది జమ చేయబోతుందని అయితే వార్తలు. సో మనం ఛానల్ అయితే మొదటిసారిగా చూస్తున్న వారంటే ఒకసారి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియోని అయితే చిన్న లైక్ అయితే చేయండి. సో ఖచ్చితంగా మీ బంధుమిత్రులకి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. సో మనం అప్డేట్స్లోకి వెళ్ళినట్టయితే సో గత రెండు రోజులుగా మనకైతే వర్షాలు కురవడం ద్వారానైతే చాలామంది పంట నష్టాలతో, మనకైతే భూమి నష్టాలతో, అలాగే ప్రాణ నష్టాలతో, సో దీంతో పాటుగా మనకైతే గొర్రెలు మరియు బర్రెలు సంబంధించిన ఇవన్నీ అనేది నష్టమైతే జరిగింది మన రాష్ట్ర ప్రజలందరికీ, రైతులందరికీ. సో దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఏదైతే రైతు భరోసాకు ముందు మనకైతే ప్రాణ నష్టం జరిగిన వారికి నాలుగు లక్షల రూపాయల చొప్పున, అలాగే ఏదైతే పశువుల మనకైతే గొర్రెలకు సంబంధించిన, బర్రెలకు సంబంధించిన ఇటువంటి పశువులు పెంచుకునే బ అటువంటి వారందరికీ కూడా ఒక్క గొర్రెకు మనకి యాభై వేల రూపాయల చొప్పున ప్రభుత్వం నుంచి ఏదైతే ఫండ్ అనేది ఇస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో వర్షాలు కురుస్తుండడంతో చాలా వరకు అయితే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ ఆపివేయబడ్డాయి. సో they మనకైతే అధికారులు అనేది ఆఫీస్లోకి వెళ్ళకుండా మనకైతే ఎటువంటి పనులు చేసుకోకుండా ఈ వానలు అయితే కంటిన్యూగా పడడం ద్వారా అల్పపీడనం అనేది ఏర్పడడం ద్వారా వానల వానల వల్ల నష్టాలతో మనకైతే ప్రభుత్వం నుంచి వస్తే డబ్బులు అనేది లేట్ అవ్వడం అయితే జరుగుతుందని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ఏదైతే రైతు భరోసా డబ్బులు ఇవ్వకముందు మనకైతే ఎవరైతే ఈ ప్రాణ నష్టం మరియు ఇది ఎవరైతే ఈ పంట నష్టం జరిగిందో సో ఇటువంటి వారందరికీ లబ్ధి చేకూర్చే విధంగా పంట నష్టం ఎవరికైతే అయిందో సో అటువంటి వారికి డబ్బులతో మనకైతే ప్రభుత్వం అయితే ఇచ్చే యోజనలను అవుతుంది. సో ఎన్ని ఎకరాలు పంట నష్టం అయింది మరియు ఎన్ని ఎకరాలు పంట వేసి వేయడం అయితే జరిగింది, సో దాని విలువ ఎంత అన్న అంది లెక్క చేసుకొని ప్రభుత్వం నుంచి రైతన్నుల తరపున ప్రభుత్వం తరపున రైతన్నల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది జమ వేసే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రులకైతే అధికారులకైతే ఈ సమావేశంలో అయితే ఈ సమాచారం అయితే చేరవేయడం అయితే జరిగింది. సో ఇది ఇది ఇలాగుంటే ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోలేని రైతన్నలు ఉన్నారో రైతు భరోసాకి అటువంటి వారందరు రైతన్నలు ఇంకా రైతు భరోసా ఇప్పటివరకు కొత్త దరఖాస్తు చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోవాలని అయితే హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఏదైతే రైతు భరోసా సంబంధించిన వానలు పడడం ద్వారా ఈ సెప్టెంబర్ నెలలో మనకైతే పదిహేనో తారీఖు లేదా చివరి వారంలో లేదా మొదటి వారంలో రైతు భరోసా పైన కీలక అప్డేట్ న్యూస్ అనేది రానుంది. సో ఖచ్చితంగా న్యూస్ రాకముందే ఎవరైతే ఇంకా ఇప్పటివరకు రైతు భరోసా డబ్బులకు అనేది రైతు భరోసా చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రైతు భరోసాకు అప్లై చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగుంటే మనకైతే సెప్టెంబర్ పదిహేడు నుంచి నిర్వహించే ప్రజాపాలన పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే మనకైతే ఏదైతే రే కొత్త రేషన్ కార్డులతో పాటుగా కొత్త రేషన్ ఐడీలతో పాటుగా ఎవరైతే పెన్షన్లకు సంబంధించిన ఎటువంటి రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేది అర్హులై ఉన్న పొందలేని వారందరికీ మరొక ఛాన్స్ ఇస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడు నుంచి నిర్వహించే ప్రజాపాలనలో అందరూ పాల్గొనాలని, ఇప్పటివరకు ఏ ఏ పథకాలు అమలు అమలు చేసిన పథకాలలో ఎవరి కుటుంబాలకైనా ఎవరికైనా ఈ పథకాలు అందకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే పథకాలు అనేది అందకపోతే అర్హులై ఉన్న సో అటువంటి వారందరికీ అలర్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఎవరైతే పెన్షన్కి సంబంధించిన వివిధ రకమైన పథకాలు అనేది ప్రభుత్వం నుంచి అమలైన పథకాలలో ఎవరికైనా రాకపోతే సో ఆ పథకాలన్నీ మన సెప్టెంబర్ పదిహేడు నుంచి నిర్వహించే ప్రజాపాలనలోనైతే అప్లై చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే చెప్పింది. సో ఎవరైతే రైతు భరోసా అర్హులు ఉన్నా మనకైతే అర్హులు ఉన్నా మనకైతే రైతు భరోసా డబ్బులు పొందలేని వారు ఇప్పటివరకు పెన్షన్లకు అర్హులు ఉన్నా ఇప్పటివరకు పెన్షన్లు పొందలేని వారు, సో అలాగే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు అర్హులు ఉన్నా ఇప్పటివరకు దరఖాస్తు చేసుకుని వాళ్ళు, ఇంటి గృహలక్ష్మి ఫ్రీ కరెంట్ బిల్ అని ఫ్రీ కరెంట్ బిల్ అనేది పొందలేని వారు, సో ఇటువంటి వారందరినీ ప్రభుత్వం అయితే హెచ్చరించింది. సో ఇటువంటి వారందరికీ కీలక అప్డేట్స్ అనిస్తూ సెప్టెంబర్ పదిహేడు నుంచి నిర్వహించే ప్రజాపాలనలో అందరూ పాల్గొనాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఏదైతే మొదటి ప్రజాపాలనలో ఇచ్చిన నంబర్ అనేది తీసుకొని వెళ్ళి సో ఈ వివిధ రకాల పథకాలు అనేది రాని వాళ్ళందరూ అప్లై చేసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ చూసినట్టయితే మనకైతే వానలు పడడం వల్ల హైడ్రో విషయం వల్ల ప్రతి దాని విషయం వల్లనైతే ఈ రైతు రుణమాఫీ పైన ఎటువంటి సమాచారం అయితే లేదని చెప్పుకోవచ్చు. సో మనైతే వార్తలలో చూస్తే న్యూస్ పేపర్లలో చూస్తే ఎటువంటి చిన్న ఆర్టికల్ కూడా రైతు రుణమాఫీ గురించి ఇవ్వడం లేదు. సో ఈ రైతు రుణమాఫీ ఎంతమంది రైతులకు న్యాయం చేస్తుందో ఎంతమందికి మనకి అన్యాయం చేస్తుందో ముందుగా చూడాల్సి ఉంది.
సో రాష్ట్ర ప్రభుత్వం సేకరించిన వివరాలను బట్టి చూసుకుంటే మనకైతే సెప్టెంబర్ పది పదిహేనో తారీఖు వరకు షరతులు లేకుండా రుణమాఫీ డబ్బులు అనేది ప్ర ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్లో వేస్తామని, రైతన్నల ఖాతాలకు చేకూరుస్తామని అయితే మాట ఇవ్వడం అయితే జరిగింది. సో సెప్టెంబర్ పదిహేనుకి ఇంకా పదమూడు రోజులు ఉన్నది కాబట్టి సెప్టెంబర్ పదిహేనో తేదీ వరకు ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది రైతన్నల ఖాతాలో జమ చేసే విధంగానైతే ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడంతో పాటుగా ఏదైతే ఆర్థిక శాఖ నుంచి మనకి ఇంకా పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో రుణమాఫీ కింద జమ చేయాల్సి ఉందిగా. ఆ పదకొండు వేల నుంచి మనకైతే ఇంకా తొమ్మిది వేల కోట్లు అనేది ఇంకా ప్రభుత్వం బ్యాంకులలో ఉంది. సో ఆ తొమ్మిది వేల కోట్ల నుంచి ఎవరైతే అర్హులై రుణమాఫీ కాని వారు ఉన్నారో సో అటువంటి వారందరికీ మనకు రానున్న పదిహేను రోజులు పదమూడు రోజుల్లో సెప్టెంబర్ పదిహేను వరకు షరతులు లేకుండా అందరి రైతన్నల ఖాతాల్లో ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది రుణాల కింద జమ చేసి మాఫీ చేసి మళ్ళీ రుణాలు ఇచ్చే ప్రభు రుణాలు ఇచ్చే పథకంతో మనకైతే ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఇది ఇలాగుంటే మనకైతే రైతు భరోసా డబ్బులు కూడా పెట్టుబడుల సాయం కింద రైతన్నలకు అటు ఇవి అందక, ఇటు రైతు రుణమాఫీ అందక, ఇటు రైతు భరోసా రాక చాలామంది రైతులు అనేది ఆత్మహత్యకు గురి కావడం అనేది జరిగింది. సో ఇలాంటి పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతిపక్షాల నేతలు మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెన్నుపోటు మనకైతే అవన్నీ తిడుతున్నప్పటికీ పార్లమెంట్లో, అసెంబ్లీలో, సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ల పైన మనకైతే వినాయక చవితి కానుకగా పెన్షన్ కొత్త పెన్షన్ల పైన, కొత్త రైతు భరోసా డబ్బుల పైన ఈ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతన్నల ఖాతాల్లో ప్రభుత్వంలో బ్యాంక్ అకౌంట్లో విడుదల విడుదల చేయాలని యోజనతో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. సో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రైతు భరోసా డబ్బులు సెప్టెంబర్ చివరి వారంలోపు ఖచ్చితంగా పెట్టుబడుల సాయం కింద మనకైతే ఒకటో ఎకరం నుంచి పది ఎకరాల వరకు పదిహేను వేల రూపాయలు అనేది రైతన్నుల ఖాతాల్లో జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే ఒకటో ఎకరం నుంచి పదిహేను పది ఎకరాల వరకు ఉన్నారో సో అటువంటి వారందరికీ ఎకరం చొప్పున పదిహేను వేల రూపాయలు అనేది రైతన్నుల ఖాతాలో రానున్న మనకైతే వారం లోపు రెండు వారాల లోపు ఈ డబ్బులు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.